సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ కేసును సిట్కు బదిలీ చేసినట్టు నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాల్ తెలిపారు. బాధితుల ఫిర్యాదు మేరకు జులైలో ఈ కేసును దర్యాప్తు చేసినట్టు చెప్పారు. ఈ కేసులో ఇప్పటివరకు ఇరవై ఆరు మందిని అరెస్ట్ చేశారు. అరెస్టైన వారిలో వైద్యులు, ఏజెంట్లు ఉన్నారన్నారు. రెండో కేసులో చనిపోయిన బేబీని చూపించి బాధితుల నుంచి పది లక్షల నుంచి ఇరవై లక్షల వరకు వసూలు చేశారన్నారు. డాక్టర్ నమ్రత బ్యాంకు ఖాతాని నిలిపివేసినట్టు చెప్పారు. గైనకాలజీ డాక్టర్ సూరి శ్రీమతి పేరుపై ఉన్న లైసెన్స్ నెంబర్, లెటర్ హెడ్స్తో అక్రమాలు చేశారని ఆమె ఫిర్యాదుతో మరో కేసు నమోదు చేసినట్టు చెప్పారు. సృష్టి సెంటర్ను ఎలాంటి అనుమతులు లేకుండా నడిపిస్తున్నారని, ఈ సెంటర్కు అనుమతులు రద్దయి చాలా కాలమైందన్నారు. ధనశ్రీ సంతోషి ప్రధాన ఏజెంట్ కాగా మరికొందరిని సబ్ ఏజెంట్లుగా నియమించుకుని నెట్వర్క్ విస్తరించారు. ఈ కేసులో సరోగేట్గా అండదానమిచ్చే వారిగా కొందరు మహిళా ఏజెంట్లు నటించారని తెలిపారు. ల్యాబ్ టెక్నీషియన్లు, ఫార్మా వర్కర్స్ కూడా ఈ కేసులో భాగస్వాములుగా ఉన్నారని చెప్పారు. తొమ్మిది నెలలు పూర్తవుతున్న గర్భవతుల్ని గుర్తించి సరోగసీ కోసం వచ్చిన తల్లిదండ్రులకు సరోగసీ కోసం వచ్చిన తల్లిదండ్రులకు అప్పగించారు. మగబిడ్డకు నాలుగున్నర లక్షలు, ఆడబిడ్డకు మూడు లక్షల ధర నిర్ణయించారన్నారు. ఇలాంటి సెంటర్ల పట్ల ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. అనుమతులు ఉన్న వాటిని సంప్రదించాలని డీసీపీ రష్మి పెరుమాల్ సూచించారు.
Srushti Fertility Center run by main accused Doctor Namrata. తన దగ్గరికి అప్రోచ్ అయినప్పుడు she has advised them to go in for surrogacy procedures, and later on the child which was handed over to them, ఆ చైల్డ్ డిఎన్ఏ వీళ్ళకి మ్యాచ్ అవ్వలేదని దాంతో వాళ్ళు ఈ కంప్లైంట్ మా దగ్గరికి తీసుకొచ్చారు. సో ఆఫ్టర్ ఇనిషియల్ మేము ఒక ఎయిట్ అక్యూజ్ని రిమాండ్ చేసాము వాళ్ళ first press meet was done, and post that ఇప్పుడు in the run up almost ఒక టూ వీక్స్ అయింది. ఇప్పటికి ఒక twenty five accused total have been arrested and remanded in this case, as well as ఒక eight additional F I Rs have been registered. So ఈ ఫర్దర్ ఎయిట్ ఎఫ్ఐఆర్స్ చూస్తే, initial F I R which we did was crime number one forty seven of twenty twenty five in Gopalapuram police station, and దాని తర్వాత crime number one fifty of twenty twenty five. In this also same uh, facts were there. Victims, only difference was uh, victims చెప్పిన కంప్లైంట్ లో వాళ్ళకు ఒక డెడ్ చైల్డ్, డెడ్ బేబీ చూపించారని at the time of delivery, and వాళ్ళు ఫర్దర్ అడుగుతున్నప్పుడు ఏమైంది ఏంటి అని they were not was no further communication. And మళ్ళీ వాళ్ళు అప్రోచ్ అవుతున్నప్పుడు ఒక అడిషనల్ ఫిఫ్టీన్ ల్యాక్స్ ఇంకా పడుతుంది for repeating the same procedure అని వాళ్ళకి చెప్పారు. సో ఈ కేసులో కూడా same set of accused were identified both at Secunderabad branch of this center.